మీరు తలస్నానం చేసేటప్పుడు వారంలో ఒకటి లేదా రెండు సార్లు దీన్ని తలకు అప్లై చేస్తే చాలు. మీ ఊడిన ప్రతి వెంట్రుక చాలా ఒత్తుగా మందంగా అవుతుంది. చాలా ఫాస్ట్‌గా గ్రోత్ అయితే ఉంటుంది. కుదుళ్ళ నుంచి చాలా స్ట్రాంగ్‌గా అవుతుంది మీ జుట్టు అయితే. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోండి. తర్వాత అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కొన్ని కరివేపాకులు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ కాఫీ పౌడర్ లేదా టీ పౌడర్ ఏదైనా వేసుకోవచ్చు. సిమ్ సిమ్‌లో పెట్టుకొని పదిహేను నిమిషాలు బాగా మరగనివ్వాలి. దీన్ని చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అబ్బాయిలు, అమ్మాయిలు ఎవ్వరైనా యూజ్ చేయొచ్చు. దీనికైతే ఏజ్‌తో సంబంధం ఉండదు. ఖచ్చితంగా సూపర్‌గా వర్క్ అవుతుంది. ఇది పదిహేను మినిట్స్ బాగా మరిగిన తర్వాత దీన్ని స్ట్రైన్ చేసుకోండి. మీకు టైం లేకపోతే ఇదే వాటర్‌లో షాంపూ మిక్స్ చేసుకొని మీరు రెగ్యులర్‌గా ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూ మిక్స్ చేసుకొని తలస్నానం చేయండి. ఒకవేళ మీకు టైం ఉంటే గనక ఇలా స్ప్రే బాటిల్‌లో గానీ లేదా ఆ వాటర్‌ని తలపై పోసుకొని ఒక నలభై మినిట్స్ తర్వాత తలస్నానం చేయండి. మీ జుట్టు చాలా ఒత్తుగా పెరుగుతుంది. నచ్చితే షేర్ చేయండి.